హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో పూరీ పిండిని ఏ విధంగా కలుపుకుంటే పూరీలు పొంగుతూ మంచి రుచిగా వస్తాయో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒకసారి చేసి చూడండి. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. ఒక 2 స్పూన్ల బొంబాయి రవ్వని వేసుకోవాలి. సూజీ రవ్వ అంటారు కదా అది. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్టు, ఒక పావు కప్పు వరకు కాచి చల్లారబెట్టుకున్న పాలని వేసుకుని ఒక పావు స్పూన్ పంచదారని వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బొంబాయి రవ్వ వేయడం వలన పూరీలు క్రిస్పీగా వస్తాయి. పాలు వేయడం వలన పూరీలు సాఫ్ట్గా తినేటప్పుడు టేస్టీగా ఉంటాయి. పంచదార వేయడం వలన రుచి చాలా బాగుంటుంది పూరీలకి. ఇప్పుడు అంతా కలిసేలాగా బాగా కలుపుకుని తగినంత వాటర్ పోసుకుంటూ పిండిని చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని వాటర్ వేసి కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 20 నిమిషాల పాటు పిండిని నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వలన పూరీలు సాఫ్ట్గా వస్తాయి. 20 నిమిషాల తర్వాత పిండిని మరొకసారి బాగా కలుపుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. పూరీలకి చిన్న చిన్న బాల్స్గా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా అన్నింటినీ రెడీ చేసుకున్న తర్వాత రెడీ చేసి పెట్టుకున్న పూరీ ఉండలు ఆరిపోకుండా ఒక బాక్స్లోకి పెట్టుకుని మనం పొడిపిండిని జల్లుకుంటూ ఒక్కొక్కటి పూరీలను ఒత్తుకోవాలి. పూరీలు మరీ పలుచగా కాకుండా కొంచెం మందంగా ఒత్తుకుంటే పూరీలు బాగా పొంగుతాయి. పైన ఉండే పొడిపిండిని తుడుచుకోవాలి. లేదంటే పూరీలు వేసినప్పుడు ఆ పొడిపిండి అంతా అడుగున ఉండిపోయి మాడుతుంది. ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత ప్లేట్లోకి పెట్టుకుని మూత పెట్టుకోవాలి. డ్రై అయిపోకుండా ఉంటుంది. డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఒత్తుకున్న పూరీలను ఒక్కొక్కటిగా రెండు వెంపుల ఎరుపు రంగు వచ్చేలాగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒకసారి చేసి చూడండి. పూరీలు పొంగడమే కాకుండా చాలా రుచిగా ఉంటాయి. Thank you.